Hi friends, welcome to South North Atha Kodallu. నేను చూపించే రెసిపీ వచ్చేసి హెల్తీ అండ్ టేస్టీ కొర్రల dosa. వన్ గ్లాస్ కొర్రలు, one glass rice, half glass మినపప్పు. ఈ మూడు కలిపేసి క్లీన్గా కడిగేసి, మంచిగా కలిపి క్లీన్గా కడిగేసి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఓకేనా? ఇవి బాగా త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి నానబెట్టుకోవాలండి. నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నాలుగు గంటలు నానబెట్టుకున్న బియ్యం, కొర్రలు, మినపప్పు మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా దీనికి త టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్, బేకింగ్ సోడా వేసి కలిపి సెవెన్ టు ఎయిట్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత dosa వేసుకోవడానికి రెడీ అవుతుంది. ఈ దోశకి కాంబినేషన్గా పల్లి పుట్నాల చట్నీ చాలా బాగుంటుంది. నేను ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను.
ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి పుట్ పల్లి పుట్నాల పప్పు చట్నీ.
ఇప్పుడు
ఇది ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ వడ, ఉప్మా, ఎనీ బ్రేక్ఫాస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పల్లీలు హాఫ్ కప్పు, పుట్నాల పప్పు పావు కప్పు, ఎండుమిర్చి నాలుగు, పచ్చిమిర్చి మూడు, కొద్దిగా చింతపండు టూ పించ్ చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత ఉప్పు. ఓకేనా? నేను తయారు చేసే విధానం మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకే, ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొద్దిగా నూనె వేసి ఇప్పుడు దాంట్లో పల్లీలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో పుట్నాల పప్పు, అవి కూడా పుట్నాల పప్పు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి ఇలా చుంచి ఇలా త్రుంచేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా కొద్దిగా ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా అలాగే తుంచేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యే వరకు అట్లా ఫ్రై చేసుకొని ఒకటాని తర్వాత ఒకటి వేస్తూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒక్కసారిగా వేసుకోవద్దు, మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అవి ఫ్రై అవుతుంటూనే స్మెల్ సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు చల్లారబెట్టుకున్న పల్లీలు మిక్సీలో వేసుకోవాలి.
దీంట్లోనే సాల్ట్, దొడ్డుప్పు. నేను దొడ్డుప్పే వాడతాను, అందుకే మీకు కూడా దొడ్డుప్పు హెల్త్కు మంచిది కాబట్టి దొడ్డుప్పే వాడమనేసి. ఓకే, ఇది మిక్సీ చేసుకొని వస్తాను. తర్వాత మీకు పోపు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఈ చట్నీకి పోపు కావాల్సిన వస్తువులు: ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్ కొద్దిగా కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు. ఓకేనా? ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా పోపుకి ఆయిల్ వేసుకొని ముందుగా ఆవాలు, ఆవాలు కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడు జీలకర్ర, కరివేపాకు కొద్దిగా తుంచేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పల్లీ చట్నీలోకి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పల్లీ చట్నీ బౌల్లోకి తీసుకుందాం.
ముందుగా పోపు చేసి చల్లార పెట్టుకున్నాం కదండి, ఆ పోపు కూడా దీంట్లో కలిపేసుకుందాం. ఓకేనా? ఇది ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాకైనా, వడాకి, ఎనీ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా? చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసి కొద్దిసేపు పెనం వేడెక్కినాక కొర్రల dosa కొద్దిగా పైన ఆయిల్ వేసాను ఫ్రెండ్. చూపిస్తాను. ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఓకేనా? రెడీ. ఇప్పుడు పల్లి చట్నీతో ట్రై చేయాలి. అల్లం చట్నీతో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా అల్లం చట్నీతోటి కూడా ట్రై చేయండి.
Hi friends, super. Like and subscribe.